ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల పట్టణంలోని స్థానిక ఎన్జీఓ హోం నందు రాష్ట్ర దూదేకుల సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి మౌలాలి మరియు డి దస్తగిరి ఆధ్వర్యంలో డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నందు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా నియామకం పొందిన అభ్యర్థుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి సిద్ధయ్య మరియు డి కన్నయ్య మాట్లాడుతూ ఇటీవల జరిగిన డీఎస్సీ పరీక్షల యందు ఉద్యోగ నియామకాలు సాధించిన అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దూదేకుల ఉద్యోగుల సంక్షేమం కొరకు ఈ సంఘం ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలిపారు. ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో దూదేకుల సంఘం ఎల్లప్పుడూ ముందుంటుందని తెలియజేశారు. సంఘ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పి వసుమతి మాట్లాడుతూ డీఎస్సీ నియామక పరీక్షల్లో అధిక శాతం అమ్మాయిలు ఎంపిక కావడం అభినందనీయమని తెలిపారు. సంఘ జాతీయ ఉపాధ్యక్షులు సుంకేసుల ఖాదర్ బాషా మాట్లాడుతూ సమాజంలో దూదేకుల ఉద్యోగులు మరింత చైతన్యవంతం కావాలని ఇందుకు తమ తోడ్పాటు అందిస్తామని తెలిపారు. సమాజంలో దూదేకుల కులం వారు మరింత చైతన్యవంతం కావాలని సంఘ సంక్షేమం కొరకు ప్రతి ఒక్కరూ అంకితభావంతో పనిచేయాలని సంఘ జిల్లా గౌరవ అధ్యక్షులు డి హసన్ పేర్కొన్నారు. ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని విద్యార్థిని విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తును అందించాలని సంఘ సీనియర్ నాయకులు డి యాసిన్ బాబు, నబీ రసూల్ గారు తమ అభిప్రాయాలను తెలియజేశారు. సన్మాన గ్రహీతలందరూ తమ వృత్తికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. సన్మానించిన వారిలో తేజ, ముంతాజ్, మౌలాబీ, అనుష, మహబూబ్ బాషా, మైజూన్ బి, మౌలాలమ్మ తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు ఆలగడ్డ ఖాసిం వలీ, డి ఫక్రుద్దీన్, నాగరాజు, బకర్ సాహెబ్, మహబూబ్ బాషా, ఫక్రుద్దీన్, దస్తగిరి, ఖాజామియా, మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
దూదేకుల ఉద్యోగుల ఐక్యత.
చెప్పండి
ఈ సందర్భంగా నేను మా సోదరి సోదరులు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా కానీ దూదేకుల వాళ్ళ మీటింగ్ ఉందంటే ఎన్ని పనులున్నా వదిలిపెట్టి గంట రెండు గంటలు మన మీటింగ్కి వచ్చి దాంట్లో మీకు ఏదైనా ఒక పాయింట్ నచ్చుతుంది దాన్ని తెలిపి వాళ్ళ ముందడుగులో ఉండే వాళ్ళు ముందుకు పోయేదానికి మీరు తోడ్పడతారని ఈ సందర్భంగా నా
దూదేకుల ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా పక్షాన కొత్తగా డిఎస్సి టీచర్ ఉద్యోగాలు సంపాదించినటువంటి అభ్యర్థులకు సన్మాన కార్యక్రమము జరగడం జరిగింది.
ప్రెసిడెంట్గా సిద్ధయ్య నేను ఈ సమావేశం ద్వారా మా దూదేకుల ముద్దు బిడ్డలు సాధించిన విజయానికి గుర్తుగా సన్మానం, అభినందన సభ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా నా బిడ్డలు, నా కులస్తులు బిడ్డలు చాలామంది కావాలని ఆకాంక్షిస్తూ వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
దూదేకుల సంక్షేమ సంఘం రెండు ఎనభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు ఆధ్వర్యంలో కొత్తగా నియామకం కాబడిన ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయబడమైంది. ఈ సందర్భంగా వారు పిల్లలకి మంచి భవిష్యత్తును అందించాలని, మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మౌలాలి జిల్లా అధ్యక్షులు.
ఉద్యోగుల సంక్షేమ సంఘం ఎనభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు ఆధ్వర్యంలో నేడు నంద్యాల పట్టణంలోని ఎన్జిఓ హోం నందు డిఏ కొత్తగా నియామకం చెందినటువంటి డిఎస్సి దూదేకుల అభ్యర్థులకు అందరికీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆ విధంగా అందరికీ సంతోషదాయకంగా ఆ అందరూ ఉపాధ్యాయులు భావి భవిష్యత్తులో మంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉండాలని కాంక్షిస్తూ రాష్ట్ర దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘం నంద్యాల రా ప్రధాన కార్యదర్శి కన్నయ్య.
సలాం అలైకుం. నా పేరు సుంకేసుల ఖాదర్ బాషా, జాతీయ ఉపాధ్యక్షులు. ఈరోజు నంద్యాల జిల్లాలో డిఎస్సి రాసి మన దూదేకుల ముద్దు బిడ్డలు అటు మహిళలు ఇటు పురుషులు దాదాపు పదహైదు ఇరవై మంది సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకమైన విషయం. ఈ సందర్భంగా మన నంద్యాల పట్టణ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ పిలిచి ఒక వేదిక మీద ఏర్పాటు చేసి వాళ్ళకి సత్కారం చేయడము చాలా ఆనందదాయకమైన విషయం. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క భావితరాలైనటువంటి ఈ ప పిల్లలకు మంచి చదువును చెప్పి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఈ దేశానికి ఈ సమాజానికి మంచి పేరు తేవాలని చెప్పేసి మన ఉపాధ్యాయులకు నేను సూచనిస్తున్నాను.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోబడిన నా పేరు పండ్లాపురం వసుమతి. నేను కూడా ఒక ఉపాధ్యాయురాలను. సంఘం అంటే జనాన్ని జాగృతపరిచేది, సంఘం అంటే బలము. కాబట్టి ఒక సంఘంలో ఉండడం చాలా ఆవశ్యకత అని నేను అనుకుంటున్నాను. ఈరోజు మహిళలు ఎక్కువ మంది డిఎస్సి కొట్టిన దాంట్లో మేము జనాన్ని జాగృతం చేసి మన కులాన్ని ఇంకా బలోపేతం చేసి మనం ఐకమత్యంగా ఉండాలనేది నా కోరిక. మరి సంఘాన్ని జాగృతపరిచే ఉద్యోగంలో ఈరోజు మా మహిళలే ఎక్కువ ఉండడం నేను గర్విస్తున్నాను. అంటే మనల్ని మనం బూస్టింగ్ ఇచ్చుకోవడం అనేది, ఈరోజు నలుగురు అమ్మాయిలకు సన్మానం చేయడం అనేది నాకు మన సంఘం వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇదే విధంగా నేను స్వచ్ఛందంగా నా చేతనైనంత పనిచేస్తానని. జై దూదేకుల సంఘం.